Yuva News.
Gudur నియోజకవర్గ విభజనపై రాజకీయ సెగలు రేగుతున్నాయి. గూడూరుకు మీరు చేసింది మంచా లేక విధ్వంసమా అంటూ ప్రభుత్వ వైఖరిని కాంగ్రెస్ పార్టీ గూడూరు ఇన్ఛార్జ్ డాక్టర్ రామకృష్ణారావు నిలదీశారు. గూడూరులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. తల్లి ఒక దగ్గర, తండ్రి ఒక దగ్గర, పిల్లలు మరొక దగ్గర ఉంటే ఆ కుటుంబం ప్రశాంతంగా ఉంటుందా అని రామకృష్ణారావు సూటిగా ప్రశ్నించారు. ఐదు మండలాలు ఉన్న నియోజకవర్గాన్ని విడదీయడం అన్యాయమని, ముఖ్యంగా అన్నదమ్ముల్లా కలిసి ఉండే కోట, వాకాడు, చిట్టమూరు మండలాలను వేరు చేయడం సరైన పద్ధతి కాదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. నియోజకవర్గాన్ని ముక్కలు చేసినందుకు సంబరాలు చేసుకుంటున్నారా? మొన్నటి పాలాభిషేకాలు దేనికి సంకేతమో ఎవరికీ అర్థం కావడం లేదంటూ ఆయన ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయ్యా సీఎం గారు, నేను ముక్కు సొడిగా అడుగుతున్నానమ్మా, మీరు ఏం చేశారో, మీరు గూడూరుకి మంచి చేశారా, కూల్ చేశారా అని మీరే ఆలోచించుకోండి నాయన. తండ్రి ఒక దగ్గర, తల్లి ఒక దగ్గర, పిల్లలు ఒక దగ్గర పెరగతారా? గూడూరులో ఉన్న ఐదు నియోజకవర్గాల్ని నెల్లూరులో కలపమని మేము జేఏసీ ఇరవై ఎనిమిది రోజుల నుంచి పోరాటం చేస్తున్న కంకణాల పెంచల నాయుడు గారు ఇక్కడ అక్కడ జేఏసీ అంతమంది సభ్యులతో అక్కడ ఉద్యమాలు చేస్తే నేను గూడూరు నుంచి నెల్లూరులో కలిపేసా అని చెప్పి గూడూరు టౌన్ని కోటక్క టౌన్ని కలిపేసి అక్కడున్న చిట్టమూరు వాకాడు మండలాన్ని తీసుకొచ్చి తిరుపతి కలిపితే ఏమన్నా భయం అనిపిస్తుందా మీకేమన్నా సీఎం గారు? మా ఎమ్మెల్యే గారు తెలుసో తెలియకో పాలాభిషేకం చేసుకున్నారు. మరి ఎందుకు పాలాభిషేకం చేసుకున్నారో మా ఎమ్మెల్యే గారు పాపం ఆయన కన్నా తెలుసో తెలీదో. తండ్రి ఒక దగ్గర అయిపోయారు, తల్లి ఒక దగ్గర అయిపోయింది, పిల్లలు అనాథలు అయిపోయారు. ఆడ తిరుపతిలో కలిపేశారు. నీకు అది అర్థం కావడంలే. ఇది కుటుంబం యొక్క దాని ముఖ్య ఇది ఇంపార్టెన్స్ మీకు అర్థం కావడం లేదు సీఎం గారు. మేము ఐదు మండలాల్లో కలిసి బంధుత్వాలు ఉన్నాయి మాకు, వ్యాపార లావాదేవీలు ఉన్నాయి. మా భూములు ఒక్కొక్క మండలం, ఒక మండలంలో ఉంటే ఇంకో భూ ఇంకొక మండలంలో మాకు భూములు ఉన్నాయి. మీరు జిల్లానే మార్చేశారు మమ్మల్ని. మాకు వద్దు స్వామి, మా జిల్లాని మా మా గూడూరుని మా ఐదు నియోజకవర్గం మాకు మమ్మల్ని అక్కడే ఉంచండి. మీరు నెల్లూరులో కలపకపోయినా పర్వాలేదు నాయన, ఈ ఐదు మండలాలు మాకు ఉంచండి. ఈ గూడూరు జిల్లాని ఏ విధంగా చేసుకోవాలనేది భవిష్యత్తు నిర్ణయిస్తాయి. ఉద్యమాలు చేస్తున్నారు, పూజలు చేస్తున్నారు. నిన్న మొన్న అక్కడ ఏమో చేశారు, పూజారులందరూ కలిసి హోమాలు చేశారు. ఈ హోమాల ఫలితాలు ఖచ్చితంగా మాకు దక్కుతాయి. ఖచ్చితంగా గూడూరు అనేది జిల్లా అయి తీరుతుంది. మీరు కూడా ఆపలేరని నేను చెప్తున్నాను. మీకు గౌరవం కాపాడుకోవాలనుకుంటే మీరు నాశనం చేసిన, విడగొట్టిన ఈ గూడూరు మండలాన్ని మిమ్మల్ని కలపండి. వీలైతే గూడూరుని మొత్తం నియోజకవర్గాన్ని మీరు నెల్లూరులో కలపండి స్వామి. ఇంతకంటే మీరు మాకేం చేయాల్సిన అవసరం లేదు. మా ప్రజల్ని వదిలేయండి, మా మండలాన్ని వదిలేయండి. మమ్మల్ని ఆ దేవుడు రక్షిస్తాడని మాకు పూర్తి నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఈ ఐదు మండలాలు తిరిగి కలపతారు. ఈ ఐదు మండలాలను కలిపిన తర్వాత గూడూరుని జిల్లా ఖచ్చితంగా అయి తీరుతుంది. అప్పుడు మీకు కళ్ళు తెరుచుకుంటారని అనుకుంటున్నాను. ఆ లోపల మీరు కళ్ళు తెరుచుకొని మీరు ఏం డ్యామేజ్ చేశారు, మీరు ఎక్కడ నాశనం చేశారో ఒకసారి ఆలోచించుకొని ఈ గూడూరు నియోజకవర్గం తిరిగి మళ్ళా పెద్ద నియోజకవర్గంగా చేసి మమ్మల్ని కాపాడండి, మా నియోజకవర్గాన్ని కాపాడండి, మా ఎమ్మెల్యే గారిని కాపాడండి. ముఖ్యంగా మీరు ఈ గూడూరుని ఎందుకు నాశనం చేశారో, ఎమ్మెల్యే మీద కక్ష ఉందో ఏమో మాకైతే అర్థం అవడంలే, ప్రజల మీద కక్ష ఉందో ఏమో మాకైతే అర్థం అవడంలే. ఎమ్మెల్యే బలహీనమైపోయాడు, ప్రజలు బలహీనమైపోయారు, ప్రజలు రెండు విడిగా గ్రూపులుగా డివైడ్ అయిపోయారు. ఏంది సీఎం గారు, మంచిది కాదు ఇది నాయన, మంచిది కాదు. మీరు వయసు అయిపోయిన వాళ్ళు, నలభై నలభై సంవత్సరాలు అనుభవం కలిగిన రాజకీయ వేత్త, చాణక్యుడు లాంటి తెలివైన వాళ్ళు, దయచేసి కోసం ఆలోచించుకోండి. ఈ సభాముఖంగా ఒక పక్క బీజేపీ పార్టీ వాళ్ళు, ఇంకో పక్క కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, రెండు కలిసి మేము మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాము. రెండు ఇద్దరు రెండు పార్టీ, రెండు నేషనల్ పార్టీస్ మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాయి. మీరు చేసిన పనిని మీరు వెనక్కి తీసుకోమని కోరుకుంటున్నాను. జై గూడూరు!
జై గూడూరు.